వీక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతు ఉన్నాయో తెలుసుకోవడానికి ముందు మే నెలలో ఉండేటువంటి ముఖ్యమైన గ్రహాల తాలూకు స్థితిగతులు గనక పరిశీలన చేస్తే మే నెల ఏడవ తారీఖున చాలా కాలంగా బుద్ధుడు మీనరాశిలోనే సంచరిస్తూ ఉన్నారు ఆయన తన యొక్క నీచక్షేత్రాన్ని వదిలిపెట్టి మేషరాశిలోకి ఆయన సంక్రమణం చేయబోతూ ఉన్నారు అనగా ఏడవ తారీఖు మే బుధుడు అశ్విని నక్షత్రంలోకి మారుతారు అంటే మేషరాశి సంచారం అలాగే పదిహేనవ తారీఖు మే రెండు సంక్రమణాలు కనబడుతూ ఉన్నాయి ఒకటి వృషభ సంక్రమణం అనగా రవిగ్రహం వృషభ రాశిలోకి సంచారం చేస్తారు తర్వాత పుష్కరాలు ప్రారంభమయ్యేటువంటి రోజు అది ఎంత గొప్ప రోజు అంటే రవి సంక్రమణ పుణ్యకాలము మరియు గురుడు సంక్రమించేటువంటి పుణ్యకాలము పదిహేనవ తారీఖు నాడు చాలా గొప్ప రోజు ఆ రోజునే రెండు గ్రహాలు మారుతూ ఉన్నాయి గురుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు రవి వృషభంలోకి ప్రవేశిస్తున్నారు అలాగే మే నెల ఇరవై ఒకటవ తారీఖున రాహుకేతువుల యొక్క మార్పు అనగా కుంభరాశిలోకి రాహు యొక్క మార్పు మరియు సింహరాశిలోకి కేతు యొక్క ప్రవేశం జరగబోతు ఉన్నది అలాగే మాసం చివరిలో బుధుడు మరలా మేషాన్ని వదిలిపెట్టి వృషభంలోకి వెళ్ళిపోతారు మిగతా గ్రహాలని అనగా శనేశ్వరుడు శుక్రుడు మీనరాశి ఎందు ఉన్నారు అలాగే కుజుడు కర్కాటక రాశి ఎందు సంచారం చేస్తూ ఉన్నారు ఇక్కడ చూడండి ఈ మే నెల చాలా కీలకమైనటువంటి మాసం దీర్ఘ సంచార గ్రహాలైనటువంటి గురుడు రాహుకేతువులు ఏకకాలం ముందు ఒకే నెలలో రవి గురులు అయితే ఒకే రోజు మారుతూ ఉన్నారు ఆరు రోజుల వ్యవధిలో గురు రాహుకేతువులు మారుతూ ఉన్నారు మరి ఈ గ్రహ సంపత్తిలో మే నెల అసలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం తులారాశి వారికి మే నెలలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి ముఖ్యంగా ఏ ఏ గ్రహాలని మనం చూసుకోవాలి అంటే ఈ గురుడు ప్రత్యేకించి అష్టమంలో ఉండేటువంటి గురుని యొక్క దోషం పోతూ ఉన్నది తులారాశి వారికి అంటే గురుడు తొమ్మిదవ స్థానంలోకి వెళుతూ ఉన్నారు గురుబలం పెరుగుతోంది ఇది అత్యంత పెద్ద కోణం ఒకటి ఐదు తొమ్మిది త్రికోణ స్థానాలు లక్ష్మీ స్థానం చా అన్నారు నవమంలోకి ఎప్పుడైతే గురుడు వెళుతూ ఉన్నారో ఆ కోణ స్థానం అది లక్ష్మీప్రదంగా తులారాశి వారికి ఉంటుంది ఇంకో విషయం ఏంటి అంటే రాహు యొక్క మార్పు షష్టస్థానం ముందు ఇప్పటి వరకు యోగించినటువంటి రాహు పంచమానికి వెళుతూ ఉన్నారు సరే ఇది పెద్ద దోషము కాదు అలానే పెద్ద ఇబ్బంది కాదు కానీ మరి రాహు యొక్క అనుకూలత కొంచెం తగ్గింది కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి ఇది ప్ర వ్యతిరేకత కాదు కానీ అనుకూలించే గ్రహం కొంత వ్యతిరేకంగా ఉన్నది అయితే షష్టస్థానం ముందు శనేశ్వరుడు చాలా అనుకూలమైనటువంటి గ్రహంగా ఉన్నారు అంటే మూడు దీర్ఘ సంచార గ్రహాల్లో రెండు గ్రహాలు యాక్టివ్ గా పనిచేస్తున్నాయి కుజుని యొక్క స్థితి న్యూట్రల్ దశమ కేంద్రంలో అలాగే బుధుడు కూడా న్యూట్రల్ లో బుధుడు వల్ల ఏం ప్రతికూలత లేదు అనుకూలత లేదు అలాగే రవి కూడా అంత న్యూట్రల్ అంటే సాధ్యమైనంత వరకు అనుకూలమైనటువంటి దీర్ఘ సంచార గ్రహాలతోటి ఈ మాసం వెళుతుంది అనగా గురుబలం మీదనే ఆధారపడి ఉంటుంది ప్రత్యేకించి సప్తమ స్థానంలో రవి ఉన్నారు ఈ సప్తమంలో రవి మే ఒకటి నుండి పదిహేను వరకు ఉంటారు కాబట్టి ఈ సామంత జన విద్వేష దారాపీడాసుతామయం అన్నారు అంటే కొంత ఇంట్లో వాళ్ళతోటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి అంటే మీరు చెప్పింది వాళ్ళు సరిగ్గా వినకపోవడమో అర్థం చేసుకోకపోవడమో మీ ఆలోచనకి తగ్గట్టుగా నడవకపోవడమో లేదా వాళ్ళకు ఉండేటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించడము ఏదో ఒకటి చిన్న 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 మనస్పర్ధలు చిన్న చిన్న ఇబ్బందులు మాత్రమే కనబడుతూ ఉన్నాయి మే పదిహేను దగ్గర నుండి అష్టమరవి యొక్క దోషం వస్తుంది అది ఒకటి కించిత్ వ్యతిరేకమైనటువంటి స్థితి అంటే తొమ్మిది గ్రహాల్లో రవి ప్రతికూలంగా ఉంటారు అది ఒకటి చిన్న సమస్య అయితే దానివల్ల ఏం జరగదు ప్రత్యేకించి ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉండడం గమనాగమనం వ్యధ అవి అనవసరమైనటువంటి ప్రయాణాలుగా ఉండడం వాటి వల్ల శరీరం అలసిపోతూ ఉండడం శారీరక శ్రమ అలసట నీరసము నిస్సత్వ ఎక్కువగా ఉంటాయి రవి అష్టమంలో ఉన్నప్పుడు ప్రయాణాలకు దూరంగా ఉంటే దీని నుండి బయటపడిపోతారు ప్రయాణాలు చేస్తే ఇవి ఉంటాయి అంతే రవి వల్ల వచ్చే దోషం మరి గురుబలము శని బలము ఈ రెండు గ్రహాలు అనుకూలతల వల్ల ఇంటికి సంబంధించిన పనులు ముందుకు వెళ్ళడం అంటే ఇదే ఇల్లు కొనుక్కోవాలి కట్టుకోవాలి ఇటువంటి వాటికి సంబంధించినటువంటివి ఈ నెలలో ముందడుగు వేస్తారు అర్ధంచ కులాచార గృహలాభ సుభోజనం అన్నది శాస్త్రం అనగా కుల ఆచారాలను పాటించడం మన కులాచారాలు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా పరిపూర్ణంగా ముందుకు తీసుకెళ్తూ ఉండడం అలాగే ధన ధాన్యాది వృద్ధించ బంధు సంతోషవర్ధనం అన్నారు అంటే బంధువులతోటి మిత్రులతోటి సఖ్యతగా కాలాన్ని గడుపుతూ ఉండడం ఆర్థిక పరమైనటువంటి ఎదుగుదల ఉండడం అటు గురుని యొక్క స్థితి కూడా ఆర్థిక ఎదుగుదలను సూచిస్తోంది అంటే ఏమిటి ఉద్యోగ పరంగా వ్యాపార పరంగా గతంలో వచ్చేటువంటి ధనం కన్నా రెట్టింపు ధనం వచ్చేటువంటి పరిస్థితులు ఆర్థిక లాభాన్ని ఈ గ్రహస్థితి ఎక్కువగా సూచిస్తూ ఉన్నది ఉద్యోగపరమైనటువంటి మార్పులు ఉద్యోగపరమైనటువంటి సంస్కరణలకు ఎక్కువగా అవకాశం ఉంటుంది అంటే ఇప్పటి వరకు ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నా లేదా ఏదైనా నైట్ షిఫ్ట్లు చేస్తూ ఉన్నా లేదా మనకి ఇష్టం లేనటువంటి ఉద్యోగాలు చేసి నచ్చిన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ ఫలితాలు మనకి అంటే అటువంటివన్నీ కూడా ఫలించడం మనకి నచ్చిన ఉద్యోగము అసలు ఉద్యోగం లేకపోతే ఉద్యోగం రావడం ఇటువంటివన్నీ కూడా కొంత పాజిటివ్ ఆస్పెక్ట్స్ గా చెప్పచ్చు అలాగే ఈ మాసంలో డబ్బుకి లోటు ఉండదు ఆరోగ్యపరమైన సమస్యలు ఉండవు ప్రత్యేకించి అష్టమరవి ఉన్నప్పుడు మాత్రం కొంత అలసట ఉంటుంది అలాగే కుటుంబ సమస్యలు కనబడడం లేదు ఇలా అన్ని రకాలుగాను ఈ మే ఎలా అనుకూలంగానే తులారాశి వారికి కనబడుతూ ఉన్నది పంచమ రాహు ఉన్నప్పుడు మాత్రం కొంచెం నాస్తికత్వానికి ఆయన కారణమవుతారు ఏదైనా మూర్ఖపు వాదనలు పిడివాదనలు ఏదో అదో రకమైనటువంటి ధోరణి మనం పట్టిన గుండెలకు మూడే కాళ్ళు అంటే మిగతా వాళ్ళు కూడా ఒప్పుకోవాలి మన మాటను వాళ్ళు విశ్వసించాలి మనల్ని నమ్మాలి అనేటువంటి ధోరణి కొంత మొండి ధోరణి ఉంటుంది అది ఒకటి తులారాశి వారికి ఉండవచ్చును అది మినహాయించి ప్రత్యేకించి ఇంకేమి దోషాలు కనబడడం లేదు ఈ మే నెలలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికై ఎక్కువగా విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం బుధవారం నాడు గణపతి ఆలయాన్ని సందర్శనం చేసి బెల్లం గాని పంచదార కానీ చెరకును గాని దానం చేయడం ద్వారా కూడా ఈ మాసంలో మరింత మంచి ఫలితాలని పొందగలుగుతారు మే నెల పదిహేనవ తారీఖున దేవగురు అయినటువంటి బృహస్పతి ప్రస్తుత వృషభ రాశి సంచారాన్ని వదిలిపెట్టి మృగశుర నక్షత్రం మూడవ పాదం మిథున రాశిలోకి అనగా మిథున సంక్రమణం ఆయన చేయబోతూ ఉన్నారు ఈ సంక్రమణంలో భాగంగా ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అలాగే ప్రత్యేకించి ఈ గురుని యొక్క సంచారానికి సంబంధించినటువంటి సందేహాలు కొన్ని ఉంటాయి ఉదాహరణకి మిథున రాశిలో గురుని యొక్క సంచారం ప్రారంభమైనప్పుడు సరస్వతి నది పుష్కరాలు అనేటువంటివి వస్తాయి అలాగే ఈ గురుడు ప్రత్యేకించి ప్రతి సంవత్సరం గురు ద్వాద మాసాన్ని త్రింశన్మ అసంసే గురువు పన్నెండు నెలల పాటు ఒక రాశి ఎందు సంచారం చేయాలి చేస్తారు జనరల్ గా అయితే అయితే సంవత్సరంలో ఏమవుతుంది కొన్ని కొన్ని సందర్భాల్లో అతిచార గతే జీవవు గురునకు అతిచారము అనేటువంటి ఒక అవస్థ ఉంటుంది అలాగే వక్రత్వము అనేటువంటి మరొక అవస్థ కూడా ఉంటుంది అంటే సాధారణంగా గురుడు ప్రతి సంవత్సరంలోనూ కూడా రెండు రాసుల్లో సంచారాన్ని చేస్తారు ఇదే గురువు ఒక సంవత్సర కాలంలో మూడు రాశుల్లోకి ప్రవేశం చేస్తే అది అరిష్టయోగంగా చెప్పబడింది జ్యోతిష్ శాస్త్ర రీత్యా సాధారణంగా ఏమవుతుంది అంటే ఒక తొమ్మిది నెలల పాటు రాశిలో ఉండి ముందు రాశిలోకి వెళ్ళి వక్రించి మళ్ళా వెనక్కి వస్తూ ఉంటారు కానీ ఇక్కడ గురుని యొక్క ఫలితాలు చెప్పేటప్పుడు ఏం చెప్తాము సంవత్సర కాలం పాటు ఈ ఫలితమే ఉంటుంది అని చెప్తాం శ్రోతలు ఏం చేయాలి అంటే ఇప్పుడు మిథున రాశిలో గురుని యొక్క సంచారం వల్ల ద్వాదశ రాశులకి ఫలితాలు మనం చెప్తూ ఉన్నాం మధ్యలో అక్టోబర్ నెలలో గురుడు పునర్వసు నాలుగో పాదంలోకి వెళతారంటే కర్కాటక రాశిలోకి వెళ్ళి మళ్ళా డిసెంబర్ నెలలో మిథున్ రాశిలోకి వస్తారంటే మళ్ళీ బ్యాక్ వస్తారు ఆ రెండు నెలలు మినహాయించి మిగతా పది నెలలకి ఈ ఫలితం అనేటువంటిది అన్వయం అవుతుంది కాబట్టి ఆల్మోస్ట్ సంవత్సరం పాటు కూడా గురుడిచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని మనం చాలా క్లుప్తంగా ఈ వీడియో ద్వారా తెలుసుకొనవచ్చును అలాగే గురుని యొక్క కారకత్వాలు కొన్ని ఉంటాయి యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకో గురువు దేవగురువైన బృహస్పతి సంతానానికి కారకుడు వాహనానికి కారకులు ఆయన అలాగే గృహానికి భూమికి సంబంధించినటువంటి కట్టుబడులకి వాటికి కూడా కారకులు యజ్ఞయాగాది క్రతువులకి కారకులు తీర్థయాత్రలకి దైవ దర్శనాలకి వీటికి కారకులు ఒక్క గురుడు జాతకంలో గోచార రీత్యా బలంగా ఉంటే జాతకంలో బలం తక్కువగా ఉన్నా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో గోచార గురుడు చాలా వరకు కాపాడతారు కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి గురుబలం లేదు గోచారంలో అంటే ఆ సంవత్సరం అంతా అదృష్టం ఉండదు దైవ బలం ఉండదు ఏ పని చేసినా కలిసి రాదు అనేటువంటి విషయాలు ఉంటాయి కాబట్టి ప్రతి రాశికి ఈ ఫలితాన్ని మనం అన్వయం చేసుకుంటూ వెళదాం ఈ గురుని యొక్క మార్పు